Chittoor District Deaf Association International Sign Language Day celebrate చేసుకోవడానికి చిత్తూరు జిల్లా పరిధిగా ఉన్న బధిరులందరూ కూడా వచ్చారు. ప్రతిదిన ప్రతి ఇయర్ సెప్టెంబర్ నెలలో ఇంటర్నేషనల్ సైన్ లాంగ్వేజ్ డేని సెలబ్రేషన్ చేస్తున్నాము. ఇప్పుడు డెఫ్ వాళ్ళందరూ కూడా హ్యాపీగా బధిరుల అంతర్జాతీయ దినోత్సవాన్ని జరుపుకుంటూ ఉన్నాము.
I collector collector
జాయింట్ కలెక్టర్, ఏడి అందరూ అందరూ కూడా గవర్నమెంట్ కూడా సహకారం అందిస్తా ఉంది చిత్తూరు డిస్ట్రిక్ట్ డెఫ్ అసోసియేషన్ కి. అంతకు ముందు అంతగా సహకారం అందించబడలేదు, కానీ ఇప్పుడు చూసుకున్నట్లయితే చాలా వరకు బధిరులకు సంబంధించి ప్రభుత్వం సహకారాన్ని అందిస్తా ఉంది. ఈ జిల్లాలో చాలా గ్రాండ్ గా, అదే విధంగా చాలా ఘనంగా ఈ సెలబ్రేషన్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి.
All program
అక్కడ అంబేద్కర్ హాల్ నందు ఈ ప్రోగ్రామ్ కొనసాగుతూ ఉంది కాబట్టి అందరూ అక్కడ కూడా వచ్చి దాన్ని కూడా చూడవలసిందిగా కోరుకుంటున్నాం.
problem um
డెఫ్ వాళ్ళకి కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
meeting
వాళ్ళ వాళ్ళకి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏంటి, అవి ఏ విధంగా వాళ్ళు సాధించాలనుకుంటున్నారు, వాళ్ళ హక్కుల గురించి తర్వాత గవర్నమెంట్ తో మీటింగ్ లో అంబేద్కర్ హాల్ నందు మాట్లాడబోతున్నాం. Indian sign language celebrations అనేవి ఇండియాలో కూడా చిత్తూరు జిల్లాలో చాలా ఘనంగా ఈ రోజు మేము అనేది చేయడం జరుగుతుంది.
government time time government ఇరవై ఇరవై నాలుగు ఇరవై ఇరవై గవర్నమెంట్
గవర్నమెంట్ అదే విధంగా వీరికి కూడా నిధులు కేటాయించే విషయంలో, సహకరించే విషయంలో కొంచెం కొంచెం హెల్ప్ చేస్తూ ఉన్నారు. ఇంకా ఎక్కువ హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాం.
ఐఏఎస్ కలెక్టర్ ఐడి thank అబ్బాబా వద్దు thank
మేము ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తుంది ఏంటంటే కలెక్టర్ గారు, అదే విధంగా గవర్నమెంట్ ఆఫీసుల్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ ఈ ఇండియన్ సైన్ లాంగ్వేజ్ ని నేర్చుకొని అందరూ కూడా మాతో సంభాషించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
government all normal
ఏదైతే గవర్నమెంట్ ఆఫీసుల్లో ఉన్నారో, ఎక్కడైతే డెఫ్ వాళ్ళు ఉన్నారో, కోర్టుల్లో, AD office లో, assistant disability office లో, hospitals, collector office లో, అన్ని డిపార్ట్మెంట్ లో కూడా మాకు సైన్ లాంగ్వేజ్ అనేది కంపల్సరీగా అందరూ ఫాలో అవ్వాలి.
court A D office hospital office collector office all department
అందరూ ఈ సైగల భాషను నేర్చుకొని మాకు సహకరించాలని కోరుకుంటున్నాం. ఎందుకు అంటే మేము బధిరులమై ఉన్నాము. బధిరులమైన మేము మీ యొక్క వెర్బల్ లాంగ్వేజ్ ని మేము అర్థం చేసుకోలేము. రిటర్న్ వైజ్ కమ్యూనికేషన్ కూడా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా సైగల భాషను నేర్చుకొని మాకు సహకరించవలసిందిగా కోరుకుంటున్నాం. అందరూ కూడా సైన్ లాంగ్వేజ్ ని నేర్చుకొని బధిరులందరికీ సహకరించవలసిందిగా కోరుకుంటున్నాం. లాంగ్వేజ్ డే సెలబ్రేషన్స్ చేసుకుంటున్నామండి. డెఫ్ గా పుట్టిన మేము మేమందరము కూడా ఏంటి అంటే ఇంటర్నేషనల్ సైన్ లాంగ్వేజ్ డేని సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నాము. అదే విధంగా ఆ బ్రైలీ డే, డిజబిలిటీ డే ఏ విధంగా అయితే ఉందో, ఆ జనవరిలో బ్రైలీ డే ఉంటదండి. అదే విధంగా డిసెంబర్ లో డిజబిలిటీ డే ఉంటది. అదే విధంగా బధిరుల యొక్క ఇంటర్నేషనల్ సైన్ లాంగ్వేజ్ డే అని సెప్టెంబర్ లో ఉంటదండి. సెప్టెంబర్ లో ఈ సైన్ లాంగ్వేజ్ డే సెలబ్రేట్ చేయడానికి కారణం ఏంటంటే, మీరందరూ కూడా మాట్లాడుతూ ఉంటారు, వెర్బల్ లాంగ్వేజ్ ఉంటది. కానీ మేము సైన్ లాంగ్వేజ్ డెఫ్ ఎవరైతే ఉంటామో మేము మాట్లాడలేము కాబట్టి సైగల ద్వారా మేము మా యొక్క కమ్యూనికేషన్ ని తెలియజేసుకుంటాము. ఇది మాకు గాడ్ ఇచ్చిన గిఫ్ట్. సో ఇప్పుడు మీరు అందరూ కూడా సైన్ లాంగ్వేజ్ కి సంబంధించిన అన్ని విషయాలను తెలుసుకొని ఫర్దర్ గా అవసరమైన విషయాల్లో కూడా సైన్ లాంగ్వేజ్ ని ఇంక్లూడ్ చేయాలని, అదే విధంగా మీరు అందరూ కూడా హెల్ప్ చేయాలని, సహకరించాలని కోరుకుంటున్నాం. అదే విధంగా అంబేద్కర్ హాల్లో కూడా ఇప్పుడు ప్రోగ్రామ్ కొనసాగుతూ ఉంది. అనేక మంది బదులు చాలా చోట్ల చాలా ప్లేసుల్లో సమస్యలను ఎదుర్కొంటా ఉంటూ ఉన్నారు. ఆ సమస్యల్ని ఏ విధంగా ఎదుర్కోవాలి, హక్కుల్ని ఏ విధంగా సాధించుకోవాలి, ఫ్యూచర్ లో టెక్నాలజీని ఏ విధంగా ఉపయోగించుకోవాలి, మేము ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అనే విషయాల గురించి మేము వెళ్తూ ఉన్నాము. మీరందరూ మేమందరము కూడా ఇంటర్నేషనల్ సైన్ లాంగ్వేజ్ డేని సెలబ్రేట్ చేసుకుంటున్నాము. కాబట్టి మీరందరూ కూడా ఆ అందరూ మాకు సహకరించారు. ఎమ్మెల్యే గారు, జీజేఎం గారు, గురజాల జగన్మోహన్ గారు మాకు సహకరించారు. అందరూ సహకరించారు. మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.